Hello all, welcome to our channel Siri educational world. మనం నైన్త్ క్లాస్ తెలుగు కంటిన్యూషన్లో ఉంది కదండి ఇప్పుడు. సో ఇవాళ వచ్చేసి థర్డ్ లెసన్ వలస కూలి. ఈ లెసన్లో ఉన్నటువంటి బిట్స్ని చూద్దాము. మరి ఈ వలస కూలి లెసన్ రచయిత ఎవరండి? డాక్టర్ ముకురాల రామారెడ్డి. మనము లెసన్ని, ఆ లెసన్కి సంబంధించిన రచయితని గుర్తుపెట్టుకోవడానికి సడన్గా స్ట్రైక్ అవ్వదండి. ఏదైనా ఒక సింపుల్గా కోడ్ లాగా గుర్తుపెట్టుకుంటే తొందరగా స్ట్రైక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, వలస కూలి. మామూలుగా కూలీకి వెళ్తే కరెక్ట్ వర్క్ చేయలేదనుకోండి, ఏం చేస్తారు? ముక్కు పిండేస్తారు. ఇట్లా గుర్తుపెట్టుకోండి, కూలీకి వెళ్తే సరిగ్గా పని చేయకపోతే ఏం చేస్తారు? ముక్కు పిండేస్తారు. అలా వలస కూలి. ఈ లెసన్ యొక్క రచయిత ఎవరండి? ముకురాల రామారెడ్డి. అండ్ ఈ పాఠ్యభాగం వచ్చేసి గేయం అనేటటువంటి ప్రక్రియకు చెందింది. ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటండి? గేయం. నెక్స్ట్ ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ, సహానుభూతి. నెక్స్ట్ ఇక్కడ గేయం అంటే లయాత్మకంగా ఉండి ఆలపించేటందుకు వీలుగా ఉండేది అని చెప్పేసి ఇచ్చారండి. గేయం అంటే ఏంటి? లయాత్మకంగా ఉండి ఆలపించేటందుకు వీలుగా ఉండేది. అండ్ ఇది పల్లవి చరణాలతో కూడి ఉంటుంది. అండ్ ప్రస్తుతం మనం చదివేటటువంటి పాఠ్యాంశం ఏదైతే ఉందో అది డాక్టర్ ముకురాల రామారెడ్డి గారి హృదయ శైలి అనేటటువంటి గేయ సంకలనం నుంచి తీసుకోబడింది. ఎందులో నుండి తీసుకోబడిందండి? డాక్టర్ ముకురాల రామారెడ్డి గారు రాసినటువంటి హృదయ శైలి అనేటటువంటి గేయ సంకలనంలో నుంచి తీసుకోబడింది. ఓకేనా? నెక్స్ట్ కవి పరిచయం. వలస కూలి పాఠ్యాంశ రచయిత ఎవరు? డాక్టర్ ముకురాల రామారెడ్డి. ఈయన యొక్క పరిచయాన్ని కనుక చూసినట్లయితే ఇతను నాగర్ కర్నూలు, నేటి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి తాలూకా ముకురాల గ్రామంలో జన్మించారు. ఈయన సమకాలీన అంశాలు ప్రతిబింబించేటటువంటి కవితలు, పద్యాలు, పాటలు, కథలు, వ్యాసాలు రాశాడు. అండ్ ఇతని యొక్క రచనలు వచ్చేసి మేఘదూతం, దేవరకొండ దుర్గం, నవ్వే కత్తులు, రాక్షస జాతర, హృదయ శైలి, ఉప పరిశోధన, తెలుగు సాహిత్య నిఘంటువు. ఇక్కడ మేఘదూతం వచ్చేసి అనువాద కవిత్వం అండి. మేఘదూతం వచ్చేసి ఏంటండి? అనువాద కవిత్వము. అండ్ నవ్వే కత్తులు, రాక్షస జాతర, ఈ రెండు కూడా దీర్ఘ కవితలు. ఏవండి? నవ్వే కత్తులు, రాక్షస జాతర, ఈ రెండు కూడా ఏంటి? దీర్ఘ కవితలు అన్నమాట. ఇక్కడ రాక్షస జాతర చూసి దీర్ఘంగా నవ్వాయి కత్తులు అని గుర్తుపెట్టుకోండి. అంటే ఇవి రెండు కూడా దీర్ఘ కవితలు కదా. వేటిని చూసి? రాక్షస జాతరని చూసి ఏవి నవ్వాయి? కత్తులు. ఎలా నవ్వాయి? దీర్ఘంగా, అంటే ఎక్కువసేపు ఇలా నవ్వాయి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. రాక్షస జాతరను చూసి దీర్ఘంగా నవ్వాయి కత్తులు.
అంటే నవ్వే కత్తులు, రాక్షస జాతర ఇవి రెండు కూడా దీర్ఘ కవితలు. నెక్స్ట్ హృదయ శైలి అనేది గేయ సంపుటి. గేయాన్ని హృదయంతో హృదయపూర్వకంగా రాస్తారు కదండి. సో హృదయ శైలి అనేది ఏంటి? గేయ సంపుటి. నెక్స్ట్ ఉప పరిశోధన, ఇది వచ్చేసి పరిశోధన పత్రాల సంకలనం. నెక్స్ట్ తెలుగు సాహిత్య నిఘంటువు. ఇక్కడ రచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. వీటన్నింటిని కూడా సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి నేను ఒక కోడ్ చెప్తాను. సో నేను ఏ విధమైనటువంటి కోడ్తో గుర్తుపెట్టుకున్నానో చెప్తానండి. ఇక్కడ దేవరకొండ, దేవరకొండ దగ్గరికి మేఘ వెళ్ళేసరికి నవ్వే కత్తుల రాక్షస జాతర చూసి వాటి హృదయ శైలి పైన ఉపపరిశోధన చేసి తెలుగు సాహిత్య నిఘంటువును రాశారు. ఇది కోడండి. ఇవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీటికి తగ్గట్టుగానే పెద్దగా కోడ్ కూడా ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తాను. దేవరకొండ దగ్గరికి మేఘ వెళ్ళేసరికి నవ్వే కత్తులు రాక్షస జాతర చేసుకోవడం చూసి వాటి యొక్క హృదయ శైలిని హృదయ శైలి పైన ఉపపరిశోధన చేసి లేదా పరిశోధన చేసి తెలుగు సాహిత్య నిఘంటువును రాశాయి. ఇది వచ్చేసి వీటిని ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి కోడ్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఈయన యొక్క పరిశోధన గ్రంథం అండి. ఏంటంటే ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనేటటువంటి అంశం పైన పరిశోధన చేసి ఈ యొక్క పరిశోధన గ్రంథాన్ని సమర్పించి అతను డాక్టరేట్ పొందడం జరిగింది. నెక్స్ట్ విడిజోడు అనేటటువంటి కథకు కృష్ణా పత్రిక వారు ద్వితీయ బహుమతిని అందజేశారు. ఏ పత్రికకండి? సారీ, ఏ కథకు? విడిజోడు అనేటటువంటి కథకు కృష్ణా పత్రిక వారు ఏ బహుమతిని? ద్వితీయ బహుమతిని అందజేశారు. నెక్స్ట్ ఆకాశవాణి ఢిల్లీ వారు ఆంధ్రప్రదేశ్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జాతీయ కవి అనేటటువంటి గుర్తింపునిచ్చి సన్మానం చేశారు. ఎవరు? ఆకాశవాణి ఢిల్లీ వారు. ఎక్కడి నుంచి? ఆంధ్రప్రదేశ్ నుంచి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో జాతీయ కవి అనేటటువంటి గుర్తింపునిచ్చి వీరికి సన్మానం చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఈ యొక్క కవి పరిచయం అండి. అండ్ ఇక్కడ నేను చెప్పినటువంటి కోడ్ మీకు ఎలా అనిపించింది, ఇది మీకు యూజ్ఫుల్లా కాదా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ లెసన్లో వచ్చినటువంటి పదజాలాన్ని కనుక చూసినట్లయితే అర్థాలండి. మస్తుగా అంటే అధికంగా, గడువు సమయం, పైరు పొలం. అండ్ ప్రకృతి వికృతులు కనుక చూస్తే ఆశ ఆశ, సింహం సింగం.
అండ్ ఇక్కడ సింహం అనే పదానికి పర్యాయ పదాలుగా వేటిని తీసుకోవచ్చండి? హరిత్తు, కంఠీరవం అనేటటువంటి పదాలని సింహం అనే పదానికి మనం పర్యాయపదంగా తీసుకోవచ్చు. అండ్ వ్యాకరణ అంశాల్లో వచ్చేసి సంధి పదాలు విడదీసి రాయమని చెప్పేసి ఇచ్చారండి. అండ్ అలంకారాలు కూడా ఇచ్చారు. బట్ ఏంటంటే ఈ గ్రామర్ పార్ట్కి సంబంధించిందంతా కూడా ఒక దగ్గర చూద్దాము, ఓకేనా? పదజాలం మాత్రమే నేను లెసన్ వైజ్గా చెప్తున్నాను. ఇక్కడ మీకు తెలుసా అని చెప్పేసి కొన్ని పాయింట్స్ ఇచ్చారండి. అందులో ఫస్ట్ కోయిల సాగరం, ఇది వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలంలో ఉన్నటువంటి డ్యామ్ అండి. వేల ఎకరాలకు సాగునీరుని అందిస్తుంది. నెక్స్ట్ సరళ సాగరం, మహబూబ్ నగర్ జిల్లా కొత్తకోట మండలంలో సైఫన్ సిస్టంతో నిర్మించబడినటువంటి డ్యామ్ ఇది. వనపర్తి రాణి సరళాదేవి పేరు మీదుగా నిర్మించబడింది. ఈ డ్యామ్ నిండితే డ్యామ్ గేట్లు వాటంతటవే తెరుచుకోవడం దీని ప్రత్యేకత. ఇది ఆసియాలోనే మొట్టమొదటి డ్యామ్ అండి, ఈ విధమైనటువంటి నిర్మా ఫెసిలిటీస్తో నిర్మించినటువంటిది. దీని గురించి మనము వనపర్తి కోట అనేటటువంటి లెసన్లో ఈవీఎస్లో నేర్చుకుంటాము. నెక్స్ట్ మన్నెంకొండ దేవుడు, మహబూబ్ నగర్ జిల్లాలోని సుప్రసిద్ధ క్షేత్రం ఇది. మన్నెంకొండలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి. నెక్స్ట్ ఎగువ కృష్ణ ఆనకట్ట, కృష్ణానది తెలంగాణలోకి ప్రవేశించేది మహబూబ్ నగర్ జిల్లా నుండే. ఈ ప్రాంతాన్ని ఎగువ కృష్ణగా కవి భావించాడు. ప్రస్తుతం గద్వాల సమీపంలో కృష్ణానది పైన జూరాల ప్రాజెక్టు నిర్మించబడింది. ఇది వచ్చేసి ఇక్కడ ఇచ్చినటువంటి మీకు తెలుసా అని ఇచ్చినటువంటి పాయింట్స్ అండి. ఇది వచ్చేసి థర్డ్ లెసన్లో ఉన్నటువంటి పదజాలము అండ్ కవి పరిచయము అండ్ మీకు తెలుసా అని ఇచ్చినటువంటి bits. If you like the video, don't forget to do like, share and subscribe to our channel. Thanks for watching.